ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయ స్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయ నమోస్తుతే. మనము ఈ పదహారవ రోజున కలియుగంలో మొదటి అవతారముగా పీఠికాపురంలో వేసినటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైనటువంటి శ్రీ గురువుగా పిలువబడేటువంటి శ్రీ గురు మహారాజ్ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి గాన్గాపూర్ వారి యొక్క శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహం శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా టెంబే స్వామివారు రచించినటువంటి ఆ దివ్య గురుచరిత్ర సంక్షిప్తంగా సంక్షిప్తంగా మనం ఈ రోజున పదహారవ రోజున పదహారవ అధ్యాయం తెలుసుకుంటున్నాం. ఈ రోజున స్వామివారు ఈ విధంగా చెప్తున్నారు. ఒకరోజు మునివేషంలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడు వచ్చి శ్రీ గురువుకి అయినటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారికి నమస్కరించాడు. ఆయన గురువు పట్ల విముఖుడై విడిచి వచ్చినందున శ్రీ గురుడికి అతనికి ఉత్తమైన గురుభక్తుల కథ ఇలా చెప్తూ ఉన్నారు. గురువు యందు భక్తి లేకుండా వచ్చి ఇంకో గురువు దగ్గరికి వస్తే అది చాలా దోషమని ఈ అధ్యాయంలో మనం తెలుసుకోవాలి. అందుకే శ్రీ గురు మహారాజ్ శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు గురువు యొక్క ఆవశ్యకత, గురువు గురువు భక్తి ఎలా ఉండాలి, అది ఎలా పెంపొందించుకోవాలి అనేటువంటి విధానాన్ని మనందరికీ కూడా ఈ అధ్యాయం ద్వారా మనకి సందేశాన్ని ఇస్తున్నారు అని మనం గ్రహించాలి అని వారు చెబుతున్నారు ఆ భక్తుడితో. పూర్వం ధౌమ్యుడు అనేటువంటి మునికి అరుణుడు, బైదుడు, ఉపమన్యువు అనేటువంటి ముగ్గురు శిష్యులు ఉండేటువంటి వారు. ఒకసారి గురువు గారు అరుణుని పిలిచి పొలానికి వెళ్ళి నీరు పెట్టమన్నారు. అయితే పంట కాలువకు గండిపడి పొలంలోకి నీరు ఎట్టు ఏమి ఏ విధంగాను కూడా ఎక్కలేదు. ఏం చేసినా కూడా గండి పూడకపోయేసరికి అరుడు అరుణుడు అనేటువంటి భక్ ఆయన యొక్క శిష్యుడు తానే ఆ నీటి ప్రవాహానికి అడ్డుగా పడుకుని ఆ పొలమంతా కూడా నీరు నిండేలా చేశాడు. ఈ సంగతంతా తెలిసి ధౌమ్యుడు శిష్యుణ్ణి ఆశీర్వదించి సకల విద్యా పారంగురువుగా అని ఆ సకల విద్యలు కూడా అతనికి ప్రసాదించారు. ధౌమ్యుడు మరొక్కసారి బైదుడు అనేటువంటి శిష్యుని పిలిచి పొలంలో వండినటువంటి ధాన్యాన్ని కోసి పంటని ఇంటికి చేర్చమని చెప్పి బండి ఒక దున్నపోతును మాత్రం ఇచ్చాడు. భైరుడు పొలంలో ధాన్యం సిద్ధం చేసి బస్తాలేమో బండి మీద వేసి కాడికి ఒకవైపు ఉన్నటువంటి దున్నపోతును కట్టి మరొక వైపు తాను కాడిని తన మెడకు తగిలించుకుని లాగసాగాడు. బండి అమాంతంగా బురదలో ఇరుక్కుని ఆగిపోయింది. అలా బయటుడు దాన్ని బయటకు లాగేటువంటి ప్రయత్నంలో తన యొక్క శక్తినంతా కూడా వినియోగించాడు, స్పృహను కోల్పోయాడు. అప్పుడు గురువైనటువంటి ధౌమ్యుడు వచ్చి శిష్యుని యొక్క సేవకమిచ్చి అతన్ని ఆ బైదుడు అనేటువంటి శిష్యుణ్ణి అనుగ్రహించారు. అలాగే మూడవ శిష్యుడైనటువంటి ఉపమన్యువును గురువుగారైనటువంటి ధౌమ్యుడు పిలిచి గోవులను నువ్వు మేతకు తీసుకువెళ్ళి వాటిని కాయి అని అని చెప్పి అడవికి పంపించారు. అలా ఉపమన్యుడు భిక్షకు చే భిక్ష చేసుకొని తింటూ కూడా గోవుల్ని అలా కాపలా కాస్తూ ఉన్నాడు. గురువు ఆ భిక్షాన్నం కూడా తనకే ఇమ్మని చెప్పి కోరాడు. అలాగే చేసి ఉపమన్యం అనేటువంటి శిష్యుడు ఆవు పాలు తాగుతూ ఉండేవాడు. గురువుగారు అది కూడా నిషేధించారు. ఆకలితో ఉన్నటువంటి ఉపమన్యువు జిల్లేడు పాలు తాగుదామని పాలు తీస్తుండగా అవి అతని యొక్క కంట్లో పడి గుడ్డివాడయ్యాడు. ఆవులను తోలుకు వస్తూ గోతులో పడిపోయాడు. అలా ధౌమ్యుడు వచ్చి అశ్వినీ దేవతల యొక్క కృపతో అతనికి దృష్టి తెప్పించి అలా గురువుగారు అప్పుడు కనికరించి ఆ ధౌమ్యుడికి అశ్వినీ దేవతల యొక్క కృపచేత దృష్టిని తెప్పించి అతని యొక్క భక్తికి మెచ్చి అనుగ్రహించారు. శ్రీగురుడు చెప్పినటువంటి ఈ గురుభక్తుల యొక్క కథలు విని ఆ బ్రాహ్మణుడికి పశ్చాత్తాపం కలిగింది. అప్పుడు అతను ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. అప్పుడు శ్రీగురుడు వారించి అతని యొక్క తల మీద చేయి పెట్టి శక్తిపాతాన్ని ప్రసారం చేసి ఆశీర్వదించారు. అంతటితో అతనికి జ్ఞానోదయమైంది అని ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నారు. దీని యొక్క సారాంశం ఏమిటి అంటే, మనమందరం కూడా గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎవరైతే పరిపూర్ణమైనటువంటి భక్తితో, విశ్వాసము, శ్రద్ధతో, విశ్వాసముతో గురువు యొక్క పాదముల యందు, గురువు యొక్క వాక్కు యందు అనన్యమైనటువంటి అచంచలమైనటువంటి విశ్వాసముతో ఉంటారో వారికి గురుభక్తి యొక్క అనుగ్రహం, గురుభక్తి వలన కలిగేటువంటి అనుగ్రహమే కాకుండా గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా వారి మీద ఉంటుందని ఈ అధ్యాయంలో ఉండేటువంటి కథలు మనకి గురువు శ్రీ గురు మహారాజు అయినటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు మనకి తెలియజేస్తున్నారు. ఏ పరిస్థితుల్లోనూ కూడా మనందరం కూడా గురువుల యందు అచంచలమైనటువంటి భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో మనం ఉండాలి అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఏ పరిస్థితుల్లోనూ కూడా మనందరం కూడా విశ్వాసాన్ని కోల్పోకూడదు అని ఈ అధ్యాయంలో నీతిని మళ్ళా మీ అందరికీ కూడా తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంతహో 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 శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర.